Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో తమ్లైన్ చూశారు కదా? అవును ఫ్రెండ్స్, స్త్రీ వశీకరణ తంత్రం. నేను ఇదివరకు కూడా వశీకరణ మంత్రం అనేది పెట్టాను, కానీ ఆ మంత్రం కొంతమందికి అర్థం కాలేదు, మేము చదవలేము, ఆ మంత్రానికి చాలా చాలా నియమాలు నిష్టలు ఉండాలి కదక్క, మేము ఉండలేము అని అన్నారు. నిజమే, ఒక మంత్రం చదవాలంటే నిష్టగా ఉండాలి, నాన్ వెజ్ తినకూడదు, ఎక్కడ బయట భోజనాలకు వెళ్ళకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు. మనకు సిద్ధించే వరకు ఆ మంత్రాన్ని మనం సాధన చేయాలి. కొంతమందికి 10,000కే ఆ మంత్రం సిద్ధిస్తుంది, మరి కొంతమందికి 1,00,000 జపం చేసినా త్వరగా సిద్ధించదు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే ఇది tantra pryogm. tantra pryogm అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఎలాంటి యంత్రాలు గీయటం కానీ, మనం తాయిబీజులా కట్టుకోవడం కానీ, అలాగే మీరు మంత్ర జపాలు వేలకి వేలు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం మీరు శ్రమ పడాలి అంతే. ఈ వీడియో చేయటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, నన్ను చాలామంది అడిగింది ఏంటంటే, అక్క నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, కానీ ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తున్నట్లే ఉంది, కానీ సరిగ్గా నాతో సఖ్యతగా ఉండటం లేదు, ఎక్కడో తెలియని ఒక అభద్రతా భావం అని అనిపిస్తుంది అక్క అని చాలామంది అడగటం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నా. చాలామంది సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ pryogm చాలా ఉపయోగపడుతుంది. అంతేగాని ఎవరి మీద పడితే వాళ్ళకి ఎక్కడో ఒక ఫిలిం యాక్టర్స్ కానీ లేదా టీవీలో వాళ్ళని చూసి ఈ pryogm చేయొచ్చా, ఇది జరుగుతుందా అని మాత్రం అనొద్దు. ఎందుకంటే ఈ pryogm మీరు కళ్ళతో చూసి ఉండాలి, ఆ మనిషితో మాట్లాడి ఉండాలి, మీకు ఎదురు బదురుగా తెలిసిన వ్యక్తి అయి ఉండాలి, పైగా మీతో 1-2 సార్లు మాట్లాడైనా ఉండాలి. అలాంటి వ్యక్తి మీద మాత్రమే, అమ్మాయిలతో మాత్రమే మీరు ఈ tantra pryogm చేస్తే అది జరుగుతుంది. అది కూడా మీది నిస్వార్థంగా ప్రేమించి ఉంటేనే ఈ తంత్రం అనేది పనిచేస్తుంది. ఏదో మనుషులకి అబద్ధం చెప్పినట్టు చెబితే మాత్రం అస్సలు కుదరదు. ఎందుకంటే ఈ మంత్రం, తంత్రం, యంత్రం ఏదైనా సరే ఇది విశ్వంతో ముడిపడి ఉంటుంది, పంచభూతాలతో ముడిపడి ఉంటుంది. ఒక మనిషి ఏ పని చేసినా ఎప్పుడు కూడా పంచభూతాలు గమనిస్తూనే ఉంటాయి. మీరు చేసే పనిలో నీతి, నిజాయితీ, నిష్ఠతో ధర్మంగా ఉంటే అది ఖచ్చితంగా ఫలిస్తుందన్నమాట. అంతేగాని తమాషాగా, టైంపాస్గా ఆ అమ్మాయిని ఈ అమ్మాయిని వశీకరణ చేసుకుందామని మాత్రం ఎప్పుడూ చేయొద్దు. మీరు నిజంగా నిజాయితీగా మీరు ఒక మనిషిని ఇష్టపడుతున్నారు, ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నారు, ఆ అమ్మాయితో మీరు పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ tantra ప్రయోగాన్ని మీరు ఉపయోగించండి.
ఈ tantra pryogm ఎలా చేయాలంటే దీనికోసం కొంచెం కష్టపడాలి అని ఇందాకే చెప్పాను కదా. ఏంటంటే ముందుగా మీకు కొంచెం పంచాంగం తెలిసి ఉండాలి, తిథి వార నక్షత్రాలు తెలుసుకోవడానికి. లేకపోతే కనీసం క్యాలెండర్ అయినా చూడండి. చూసిన తర్వాత శుక్లపక్షం అంటే పౌర్ణమికి ముందు వచ్చే తిథుల్లో దశమి, ఏకాదశి, పంచమి ఇలా శుభతిథులు ఉంటాయి, త్రయోదశి అని. ఇలాంటి శుభతిథుల్లో గురువారం, శుక్రవారం ఇలా మంచి రోజుల్లో ఆశ్లేష నక్షత్రం ఎప్పుడు వచ్చిందో బాగా చూడండి, అది గుర్తుపెట్టుకోండి క్యాలెండర్లో. ఆ రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసిన తర్వాత మద్ది చెట్టుని చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ మద్ది చెట్టు ఎక్కడుందో ముందు రోజే మీరు చూసుకొని పెట్టుకోండి. చూసి పెట్టిన తర్వాత ఆ మద్ది చెట్టు దగ్గరికి వెళ్ళి కొంచెం పసుపు నీళ్ళు, ఓ చిన్ని బిందెలో పసుపు నీళ్ళు కలుపుకొని ఆ చెట్టు చుట్టూ వేసేయండి. పసుపు నీళ్ళు కొంచెం నేలంతా తడిచేలాగా. తడిచిన తర్వాత ఒక పసుపు దారం తీసుకొని చెట్టు చుట్టూ 3 చుట్లు చుట్టండి. శరణు అని వేడుతూ దండం పెట్టుకొని 3 చుట్లు చుట్టిన తర్వాత ఆ చెట్టుకు చుట్టేటప్పుడు మీ మనసులో కోరిక చెప్పండి. ఏమని? మీరు ఒక అమ్మాయిని ప్రేమించాలని, ఆ అమ్మాయి కూడా మిమ్మల్ని అంతే ప్రేమించాలి, మీ ప్రేమ మీకు పెళ్లిగా చేసుకోవాలనుకుంటున్నాము అని, ఆ అమ్మాయి కూడా మీ మాట వినేటట్లు మీకు వశమవ్వాలి అని మీరు మనసులో తలుచుకుంటూ మీరు ఆ చెట్టుకి మీ బాధని విన్నపాన్ని చెబుతూ ఆ దారాన్ని చుట్టూ చుడుతూ చుడుతూ ముడివేసేయండి. మీరేమని చెప్తున్నారో మీకు అర్థమవుతుంది కదా. మీరు ప్రేమించిన అమ్మాయి మిమ్మల్ని కూడా ప్రేమించాలి, మీ మాట వినాలి, ఇక మీ ప్రేమ పెళ్లిగా మారాలి అని ఆ చెట్టుకి మీరు మీ విన్నపాన్ని చెప్తున్నట్లనమాట ఆ దారం చుడుతూ. ఆ తర్వాత కొంచెం అగరవత్తులు వెలిగించి చెట్టుకి చూపించిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అర్థం, ఆ చెట్టులో ఉన్న ఒక శక్తికి, అంటే ప్రతి చెట్టులో ఒక గంధర్వులు కానీ, యక్షులు కానీ, కిన్నెరలు కానీ ఇలా ఏదో ఒక శక్తి అనేది ఒక చెట్టులో నిక్షిప్తమై ఉంటారు. వాళ్ళకి మీ బాధని విన్నపాలని వాళ్ళకి చెప్తున్నట్లనమాట. మీ యొక్క కోరికని వాళ్ళకి చెప్పి ఆ చెట్టులోని ఒక భాగం వేరు, కాండం కానీ, బెరడు కానీ, మొక్కలకి ఆ ఆకులు కానీ లేదా పళ్ళు కానీ నేను తీసుకుంటున్నానని మీరు ఆజ్ఞ అడిగినట్టు అనమాట. వాళ్ళని పర్మిషన్ అడిగి ఆ చెట్టు యొక్క వేరుని తీసుకోవడానికి పర్మిషన్ అడిగినట్టు. తీసుకోవడానికి చిన్న ఒక గడ్డ బలుగు తీసుకొని కొంచెం కష్టమైనా పర్వాలేదు, ఆ చెట్టు వేరుని తొవ్వి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ వేరు ఎక్కడ నేలపై పెట్టకుండా ఒక చక్కటి శుభ్రమైన క్లాత్లో చుట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చిన తర్వాత శుభ్రమైన నీటితో ఆ వేరుని కడిగేయండి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి ఆ మట్టి మొత్తం పోయేలాగా చక్కగా కడిగేసిన తర్వాత ఎక్కడ కింద పెట్టొద్దు, పెడితే చేతిలో పట్టుకోండి, లేదా శుభ్రమైన క్లాత్లు పెట్టి పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత కాస్త నీడలో ఆరబెట్టండి.
అది చక్కగా మనకు గంధం, ఒక చెక్క గంధం చెక్క ఎలా ఉంటుంది అలా తయారయ్యేలాగా బాగా ఆరిన తర్వాత ఒక 15 రోజులు 20 రోజులు పడుతుంది ఆ వేరు ఆరడానికి. తర్వాత మేకపాలు తెచ్చుకోవాలి. ఈ మేకపాలతో మద్ది చెట్టు యొక్క వేరుని అరగదీయండి. చక్కగా బండ మీద అరగదీస్తే చక్కటి గంధంలాగా ఒక లేపనం వస్తుంది. దాన్ని మీరు భద్రపరచుకోండి ఒక డబ్బాలో. మీరు ఏ స్త్రీనైతే మనస్ఫూర్తిగా ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో ఆ అమ్మాయి మీద ఈ గంధాన్ని చల్లండి, లేదా ఆ అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయి ఆ గంధం వాడేటట్లు ఉండాలి. ఇలా చేయటం వల్ల ఆ అమ్మాయి కూడా మీపై మనసు అనేది కలుగుతుంది. మీ గురించి ఆలోచించడం, మీతో మాట్లాడాలని, మీతో కలవాలని ఆలోచించడం, అలా మీకు వశమయ్యే అవకాశం అనేది వస్తుందన్నమాట. అంతేగాని కొంచెం టైం పడుతుంది. ఇలా చల్లంగానే అలా వశమైపోయి మీ దగ్గరకు వచ్చేస్తారని మాత్రం ఎప్పుడు అనుకోద్దు. దేనికైనా కొంచెం టైం అనేది పడుతుంది. ఆ గంధాన్ని ఆమె యూస్ చేయాలి. యూస్ చేసిన తర్వాత ఆమెకు తెలియకుండానే మీరు ఆమెకి గుర్తుకు రావటం, మీతో మాట్లాడాలి అనిపించడం, మీతో కలవాలి, మీతో కలిసి బ్రతకాలి అనే ఆలోచన ఆమెలోకి కలుగుతుందన్నమాట. ఇక్కడ ఎక్కడ కూడా మంత్రం లేదు, యంత్రం లేదు. కాకపోతే మీరు మద్ది చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు దండం పెట్టుకొని మీరు ప్రేమించే అమ్మాయి పేరు చెప్పి ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవాలని చెప్పేటప్పుడు సంకల్పం చేసి ఆ చెట్టు యొక్క వేరుని తెచ్చుకుంటున్నారు. అలాగే మీరు గంధం అరగదీసే చెప్పేటప్పుడు కూడా మీరు ఏ అమ్మాయిని ప్రేమిస్తున్నారో ఆ అమ్మాయి పేరు చెబుతూ ఆ గంధాన్ని అరగదీస్తూ ఒక డబ్బాలో తీసుకోవాలన్నమాట. అలా మీ మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకొని ఈ ప్రక్రియ చేసి ఆ అమ్మాయిపై గంధం చల్లడము, ఆ అమ్మాయి గంధం యూస్ చేసేటట్లు చేయడం వల్ల చేస్తే మీకు తప్పకుండా మీరు ప్రేమించిన అమ్మాయి మీకు వశమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకేమైనా డౌట్స్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ పేజీలో ఫాలో అవ్వండి. మరిన్ని ఇలా వశీకరణ tantra ప్రయోగాల గురించి తెలుసుకోవాలనుకున్న, మరికొన్ని రహస్యాల గురించి తెలుసుకోవాలనుకున్న నా ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి.